కార్మికుల ఐక్యత ఎప్పుడు ఇట్లనే వర్ధిల్లాలి. ఈ ఐక్యత ఎప్పుడు కూడా ఈ సంఘమిత్రురాలు, అందరి అక్క, అందరి తోబుట్టు తెలంగాణలో కవితక్కతో కూడా మీ అనుబంధం ఇట్లనే కొనసాగాలని కోరుకుంటున్నా. యాక్చువల్గా ఇంకా కొంచెం ముందు వస్తే బాగా జరిగేది ఉండే, మాట్లాడడానికి చాలా మంచి అవకాశం ఉండేది అందరికీ. ఇక్కడ అందరి సమయం దెబ్బతినడానికి కారణం నేనే. రాత్రి పాట రికార్డ్ చేయడం వల్ల నిద్రలేక ఎక్కువసేపు పడుకున్నా, దానివల్ల సభ లేటుగా నా వలన అయింది. ఈ అసౌకర్యానికి మీ అందరినీ క్షమాపణ కోరుతూ చాలా చిన్నగా నా మాటని ముగిస్తా. నేను కొంచెం నా బిడ్డ ఈ సెలవులు వచ్చినాయని వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోయింది. వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోయింది. ఫోన్ చేస్తాను ఆమె, నేను పడుకొని ఉన్నా. చాలాసార్లు ఫోన్ ట్రై చేసి ట్రై చేసి ఆమె మానేసింది. నేను లేచిన, నేను లేచి చూస్తే నా బిడ్డ చాలా ఫోన్ ఉంటే కొంచెం భయమై ఫోన్ కొట్టిన. ఎక్కడనో బిడ్డ వస్తున్నావు అని అడిగితే, వస్తున్నా డాడీ, ఇక నువ్వు ఎటు పోకు, నేను ఇంకొక one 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 and half అవర్లో వస్తా అని చెప్పింది. సరే బిడ్డ నేను ఉంటా కానీ నేను బయటికి ఇక్కడ దాకా పోయేస్తా అన్న. ఎక్కడికి పోయేస్తావు డాడీ అన్న. అంటే నేను కవిత అంటే దగ్గరికి పోయేస్తా డాడీ అన్న. ఆ కవిత అంటే దగ్గర నువ్వు ఎప్పుడైనా పోవచ్చు కదా డాడీ, అశ్నా పోదాం ఉండను అన్నది. లేదు లేదు బిడ్డ, ఇవాళ ఒక మీటింగ్ ఉన్నది పోవాలి అన్న. ఏం మీటింగ్ అని అడిగింది. ఇవాళ May Day కి సంబంధించింది మీటింగ్ ఉన్నది బిడ్డ అన్న. ఏ ఏంది డాడీ ఆంటీ అలా ప్రత్యేకంగా ఎందుకు పెట్టింది? ఆమె ప్రతిరోజు May Day May Day జరిపినట్టే జరుపుతుంది కదా ఈ మధ్యలో జనంలోకి పోయి స్వయంగా. కవిత అంటే ప్రతిరోజు May Day చేస్తాను, ఇవాళ స్పెషల్ ఏముంది డాడీ అని అడిగింది. ఇవాళ ప్రపంచ కార్మికుల దినోత్సవం కాబట్టి వాళ్ళందరితో కలిసి భోజనం చేయాలని, భోజనానికి నువ్వు కూడా రా తమ్మి నాతో నుండు అని అడిగింది బిడ్డ, అందుకే పోతున్నా అని చెప్పిన. పదవి అనేది ఒకసారి ఉంటది, ఒకసారి ఉండదు. కానీ ప్రజలతో నుండే అనుబంధం ఉంటుంది చూసిందా, దానికి సాక్ష్యం ఈ సభనే. కవితక్కని ఎంత ప్రేమిస్తాం, కవితక్క మనల్ని ఎంత ప్రేమిస్తుందని. ఇవాళ కవితక్క ఇంట్లో అందరిని పిలుచుకుని భోజనం చేసే కార్యక్రమం ఇంత బాగా నడుస్తుంది. ఈ రోజు ఈ రాష్ట్రానికి మంత్రులుగా ఉన్న దానిలో దాంట్లో కూడా వాళ్ళు కూడా మన తోడబుట్టిన, మనం ఎవరినైనా తక్కువ చేయట్లేదు. కానీ వాళ్ళ ఇళ్ళల్లో ఏం జరుగుతుందో ఒకసారి మీరు వెనక మీడియాలో చూడండి. వాళ్ళ ఇళ్ళ ఏం జరిగి ఉంటది ఇవాళ అనేది ఒకసారి మీరు ఇంటి పోయిన తర్వాత మీడియాలో చెక్ చేయండి, సోషల్ మీడియాలో. వాళ్ళు ప్రభుత్వపరమైన కార్యక్రమాలలో ఉంటారు. ఈ రోజు శ్రమజీవుల కార్యక్రమం మీరంతా చెమటోడిస్తేనే ఈ సమాజం ముందుకు పోతుందని, ఈ రోజు మీ దగ్గరికి వచ్చి కృతజ్ఞత చెప్పుకోవాలని, మీ పక్షాన మీ ఉన్నామని చెప్పుకోవాలనే ఆలోచన నాకు తెలిసి ఈ రాష్ట్రంలో స్త్రీగా, ఒక మహిళగా, ఒక ఇల్లాలుగా, ఒక తల్లిగా, చెల్లిగా, అక్కగా, బాధ్యత గల ప్రజానాయకురాలుగా కవితక్క దగ్గర మాత్రమే ఈ కుటుంబం కనబడుతుంది ఈరోజు, ఇంకెక్కడ కూడా కనబడది. నాకంటే మీతో చాలా మాట్లాడాలని ఉంది, నా బిడ్డకు నాకు చాలా లాంగ్ డిస్కషన్ జరిగింది చెప్పాలని ఉంది. కానీ మళ్ళా ఏదైనా కవితక్క ఏ ఏ కవి అయినా తెలంగాణలో పుట్టిన ప్రతి కవితోని అక్క మంచి సంబంధం కలిగి ఉంటది, మంచి రచన ఉంటే వింటది, మంచి కవిత్వం ఉంటే ప్రోత్సహిస్తుంది, ప్రతిభ గల వాళ్ళని ఎవరినైనా దగ్గర పెట్టుకుంటది. ఇది మీ అందరికీ కూడా తెలుసు.
కుట్టు మిషన్లు, ఆఖరికి కుట్టు మిషన్లు కూడా ఇప్పించి కొత్త కొత్త పద్ధతులలో కుట్లు నేర్పించి ఎన్ని రక ఎన్ని రకాల ఎన్ని రకాల పనులు కల్పించింది అక్క. అంద అన్ని రంగాలలో కలిసి ఉంటది, అట్లా మాతో కూడా కలిసి ఉంటది. కాబట్టి అక్క విని ఈ పాట నాకు బాగా నచ్చింది తమ్ముడు, ఈ పాట దీన్ని మళ్ళీ మనం రికార్డ్ చేసి May Day కి రిలీజ్ చేద్దామని ఒక రెండు నెలల క్రితం నాకు అక్క చెప్పడం జరిగింది. దాన్ని నేను బాధ్యతాయుతంగా నాకు ఇచ్చిన టైంలో, నాకున్న టైంలో చేయడం జరిగింది. ఏమైనా ఏమైనా ఎక్కడైనా దృశ్యంలో అక్కడ ఎక్కడైనా ఏదైనా అసౌకర్యం ఉంటే ఆ తప్పు నాది. మీ అందరికీ మంచి భావాన్ని అందించాలనేది అక్క ప్రయత్నం. కాబట్టి ఈ పాటలో నాకు బాగా నచ్చిన ఒక విషయం చెప్తా నేను. కలిగినోల్లా కలికి మేడా మేడకెదుటే మురికివాడ, కారులోనా దొరల హోరు కాలె కడుపుతో తిరుగునొకరు, చూడవే పేదల కలిపోరు ఇదే నా దేశం మారిన తీరు, రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేది మారదే, అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వడిగితే ఏమంటారు. ఈ అసమానతలు పోవాలని, అందరం బాగుండాలని, అందరం సమాన స్థాయిలో బతకాలన్నది కవితక్క ఆలోచన. కాబట్టి ఈ పాటను అందరికి అందించి ఈ దుస్థితుల మీద మనం పోరాడాలని చెప్పడానికే కవితక్క ఈరోజు ఈ పాటను మనకు అందించడం జరిగింది. మళ్ళా సందర్భం ఉన్నప్పుడు మంచిగా కలుసుకుందాం, బాగా మాట్లాడుకుందాం. ఇందాక ఆటో యూనియన్ నుంచి అన్న నాకు ఒక మాట చెప్పిండు, ఇది నెక్స్ట్ ఇయర్ ఇదే ఇంట్లోనో ఇంక ఇంతకంటే ఇంకా బయటనో మీ డ్రైవర్లందరి సమక్షంలో అన్ని యూనియన్లను కలుపుకొని అన్న కవితక్కనే తీసుకొని వచ్చి కవితక్క నేతృత్వంలోనే మళ్ళీ ఈ పాటను రిలీజ్ చేద్దాం. ఇది అది కూడా చెప్తాను. అది ఇక్కడికి వచ్చినా అన్న అది కూడా చెప్తా. డ్రైవర్లు లేకపోతే ఎవరు లేరు అసలు. వాస్తవంగా మనకు చాలా మందికి తెలియదు, ఇంట్లో ఉన్న స్త్రీ విలువ ఏ విధంగా అయితే తెలియదో, తల్లి విలువ ఏ విధంగా అయితే తొందరగా అర్థం కాదు మనకు, పెద్ద లెక్క ఏం అమ్మేదని చెప్తే. అట్లనే ప్రయాణం అనేది ఎక్కువ జరిగితే, పరిచయాలు అనేవి ఎక్కువ జరిగితే, మనుషులు నాలుగు ప్రాంతాలని చూడగలిగితే, అక్కడ ఏమున్నదో తెలుసుకోగలిగితే వ్యాపారం చేయగలుగుతాడు, వర్తకునిగా మారిపోతాడు. అలాంటి వ్యాపారం జరగడం వల్ల వృద్ధి జరుగుతుంది. ఈ వృద్ధి అంతా దేని వల్ల జరుగుతుంది అంటే డ్రైవర్ల వల్లనే. ఆ డ్రైవర్ల జీవిత కథ మీద ఒక పాట రాసిన, నెక్స్ట్ ఇయర్ May Day కి ఈ పాట రిలీజ్ చేద్దాం. ఈ దీనికి కూడా అక్క అక్క ఆధ్వర్యంలోనే చేద్దాం, ఓకేనా? చెప్పాలనా? అన్నా మా డ్రైవరు నీ బతుకెంత ఘోరమే, యాడాదెల్ల నువ్వు ఇంటికి దూరమే. మొన్న ఫ్రీ బస్ పెట్టినాక కూడా ఆటోలో పరిస్థితి ఎట్లయిందో, ఫైనాన్సులిచ్చేటోళ్ళ కాళ్ళ ఏళ్ళు బట్టి నగదు ఎల్లాకుంటే ఇల్లు తాకట్టు పెట్టి పొట్టకూటి కోసం ఆటోలు నడిపేటోళ్ళు ఆర్టీఓ గారెదురైతే మీరే జీతం ఇస్తారు అన్నా మా డ్రైవరు నీ బతుకెంత ఘోరమే యాడాది. లారీల మీద మీరు చూడండి, రోడ్ కింగ్ అని రాసి ఉంటది. అంటే దాని మీద రోడ్డుకు రారాజు అని ఉంటది, రోడ్డుకు రారాజు అని ఉంటది. కానీ వాళ్ళ ఇల్లింటికి ఇంటింటికి పోయి చూస్తే కనుక వాళ్ళ జీవితం గరీబయ్యే ఉంటది. అది కూడా రాసిన. ఈ పాట చాలా పెద్ద ఉంటది, మీరు అడిగిరు కాబట్టి మీ పక్షాన నేను ఉన్నా అని చెప్పడానికి వినిపించిన. అన్న ఇందా మాట్లాడితే సింగరేణి గురించి చెప్పిండు, సింగరేణి గురించి కూడా రాసిన అన్న. ఈపు మీద తట్టమోసి టబ్బు నిండా నింపేది, రక్తమంత దారబోసి బొగ్గు పైకి వంపేది, బాయిలోన కష్టమస్తే కలిసి పంచుకునేది, బాయి మీద చెట్టు కింద బాధ చెప్పుకునేది, నిన్న మాలో మెదిలిన అన్నలారా నేడు నింగిలోన సుక్కలయ్యి వెలిగినారా, సింగరేణి పోరాట యోధులారా గనిలో కను మూసిన అన్నలారా, గనిలో కను మూసిన అన్నలారా, మా సింగరేణి పోరాట యోధులారా. ఇప్పుడు కూడా మారిన జీవితం మీద, మారిన సింగరేణి మీద తప్పకుండా రాద్దాం, మళ్ళా కలిసి తిరుగుదామన్నా. అక్కెమ్మటి మీరంతా ఇట్లనే ఉండాలి. అక్కకు పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, కవితక్క అందరి కుటుంబ సభ్యురాలు తెలంగాణలో. ఎవరికైనా ఒక నాయకురాలకు నాయకునికి కదలిక రావాలంటే జెండా ఉండాలి, నాయకుడు ఉండాలి, నాయకత్వం పనిచేయాలి. కానీ కవితక్క కోసం సమాజం పనిచేస్తుంది, సమాజం కోసం కవితక్క పనిచేస్తుంది. ఇట్లాంటి అక్క ఎప్పుడు జనంలో ఉండాలని, అక్క ఆరోగ్యంగా ఉండాలని, సమాజంలో ప్రజల పక్షాన నిలబడి యుద్ధం చేయడానికి ఎప్పుడు ముందుండాలని కోరుకుంటూ, అక్క అరెస్ట్ అయినప్పుడు కూడా ఒక పాట రాసినాం. నాకు చాలా బాధ అనిపించింది, చాలా బాధపడ్డా. నాకు రాజకీయాలు వ్యవస్థ ఇదంతా పక్కన పెడితే ఇద్దరు ఒక తల్లి కడుపు పంచుకొని పుట్టకపోయినా నా కవితక్క నా సొంత అక్క. ఆమెకు బాధ కలిగినప్పుడు చాలా బాధపడ్డా. ఆ రోజు ఒక పాట రాసిన. ఏమి నేరం చేసి రామ చిలక పంజరాన బందీ అవుతుందిరా, లేడి పిల్లపై మృగాల దాడికి సాక్ష్యమెవ్వడుంటాడురా. నిజమేనా? ఈ పాట ఇంకొక వన్ మంత్ లో పూర్తి పాట వదిలేస్తా. అందరికీ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి, ముఖ్యంగా అక్కకి, జాగృతి నాయకులకి, నాయకురాళ్ళకి, ఇక్కడికి వచ్చిన కార్మికుల అన్నలకి అందరికీ పేరు పేరున శ్రమైక వందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.